ఓం పద్మాక్ష్యై నమః. ఓం ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాదేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్యై నమః. ఓం స్త్రేణ సౌమ్యాయై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేష్మగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ ఓం శుభాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః.
ఓం భువనేశ్వర్యై నమః. ఓం గౌర్యై నమః. ఓం పద్మాయై నమః. ఓం శచ్యై నమః. ఓం మేధాయై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం విజయాయై నమః. నమః. ఓం స్వాహాయై నమః. ఓం మాతృభ్యో నమః. ఓం లోకమాతృభ్యో నమః. ఓం ధృత్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం కులదేవతాయై నమః. ఓం బ్రార్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం వారాహ్యై నమః. ఓం చాముండాయై నమః. ఓం నందిన్యై నమః. ఓం మైత్ర్యై నమః. ఓం ఉమాయై నమః. ఓం పశువర్ధిన్యై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం ఆయుష్మత్యై నమః. ఓం కామదుఖాయై నమః. ఓం మహాకాలక్ష్మీ నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం శైలపుత్ర్యై నమః. ఓం బ్రహ్మచారిణ్యై నమః. ఓం చంద్రఘంటాయై నమః. ఓం కూష్మాండాయై నమః. ఓం స్కందమాతాయై నమః. నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం సిద్ధిదాత్ర్యై నమః. ఓం దుర్గాదేవ్యై నమః. ఓం గణేశజనన్యై నమః. బోల్ గౌరీ మాతా కీ, గణేశ భగవాన్ కీ. చాలు. మరి కొద్ది కొద్దిగా వేసిన వాళ్ళు ఉంటే ఇంకో మూడు సార్లు కొద్ది కొద్దిగా ఎక్కువ ఎక్కువ వేయండి.
కుంకుమార్చన పూజాం సమర్పయామి. అగరవత్తి తిప్పండి. ధూపం దశాంగం గుగ్గులోపేతం సుగంధిం సుమనోహరం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. దీపం చూపించండి గౌరమ్మకు. ప్రత్యక్ష దీపం దర్శయామి. ఉద్దీప్యస్వజాతవేదో పఘ్నన్నిరరతి మమ పశోకష్టమఖ్యమావహ జీవనం చ దిశో దిశాం. ధూపదీపాంతే శుద్ధాచమనం సమర్పయామి. నైవేద్యం. కొబ్బరికాయలు కొట్టిన నీళ్లు పట్టడానికి ఏదైనా ఇస్తారా? నరేష్, నరేష్, ఈ కొబ్బరికాయల సంగతి చూడండి. జమ చేసేటప్పుడు దగ్గర కొట్టిద్దామా? ప్రాణోపాన వ్యానోదాన సమాన నైవేద్య నివేదయామి. తాంబూల దక్షిణార్థపక్షతాం సమర్పయామి. మంగళ నీరాజన దీపం. హారతులు పట్టుకొని నిలబడండి. హారతులు జాగ్రత్తగా. ఆదిదేవి మంగళం ములుగొనగరావమ్మ, ముజ్జగమ్ముల గన్న మాయమ్మ. దేవాదిదేవి మంగళం ములుగొనగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూల నీవే. ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూల నీవే. ముజ్జగమ్ముల గన్న మాయమ్మ. దేవాది దేవి మంగళమ్ములు గొనగ రావమ్మ. వారణాసి విశాలాక్షివి శ్రీ విశ్వనాథుని వామ భాగమునందు వెలుగుదువే. వారణాసి విశాలాక్షివి శ్రీ విశ్వనాథుని వామ భాగమునందు వెలుగుదువే. ఘోర కల్మషహారిణి కాంచీ విహారీ కామాక్షి. ఘోర కల్మష హారిణి కాంచీ విహారీ కామాక్షి. బాలకర సంసార బాధోద్ధారిణి పద్మాక్షి దేవి ముజ్జగమ్ముల గన్న మాయమ్మ. దేవాది దేవి మంగళమ్ములు గొనగ రావమ్మ.
మందహాసదయా విరసితాక్షి ఆనంద మందిర మంగళ కళా మధుర మీనాక్షి. మందహాసదయా విరసితాక్షి ఆనంద మందిర మంగళ కళా మధుర మీనాక్షి. గురుని మించిన ముగమ్మున చుక్క నొక్కిన ముక్కు వజ్రము, చందురుని మించిన ముగమ్మున ముజ్జగమ్ముల గన్న మాయమ్మ. దేవాది దేవి మంగళమ్ములు కొనగరావమ్మ. నిఖిలంద్రో వర్ణగాత్రి ముక్తహారి త్రినేత్రి ముఖర చంద్రో వర్ణగాత్రి ముక్తహారి త్రినేత్రి ప్రకర దుఃఖ వినాశ సూత్రి బాల రఘుర మాదినేత్రి ముజ్జగమ్ముల గన్న మాయమ్మ. దేవాది దేవి మంగళమ్ములు గుణగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే ముగ్గురమ్మల మూల నీవే, ముమ్మూర్తుల శక్తి నీవే ముగ్గురమ్మల. కర్పూరం ముట్టేయండి. కర్పూరకరణం కరణావతారం సంసారతారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. బోల్ గౌరీ మాత కీ, గణేశ భగవానికి. నీళ్ళు ఇప్పండి, అమ్మవారి కళ్ళకద్దుకోండి. జై బోల్ గౌరీ మాత కీ, గౌరీ మాత కీ, గణేశ భగవానికి. గణపతి బప్ప, గణపతి బప్ప. అక్షతలు తీసుకుని ప్రచోదయాత్. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా చ భూమి అర్పణి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి రక్ష రక్ష జగదీశ్వరి. ఆవాహనం నజానామి నజానామి విసర్జనం పూజాంచైవ నజానామి క్షమ్యతాం పరమేశ్వరి. ఆ పూలు అక్షతలు అక్కడ వేయండి, అమ్మవారి దగ్గర అమ్మ ముందర వేయండి. జగదంబ విశ్వపాలిని మాతకి, జగదంబ విశ్వపాలిని మాతకి.
అమ్మవారి దగ్గర ఏదైతే కుంకుమార్చన చేసిందో అక్కడిది కుంకుమ పెట్టుకోండి, ఇంకొకరికి ఇచ్చుకోండి పక్క వాళ్ళకు. రేపు ఉదయం పది గంటల నుంచి అన్నదానము కాబట్టి భక్తులందరూ కూడాను అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఫలం మనోరథం తత్ర పౌత్ర ప్రవర్తనం యస్మాత్ తస్మాత్ శివం స్యాత్ తస్యాన్యం ప్రయచ్చ మే. అమ్మ అయిన వాళ్ళు వెళ్ళచ్చు, వెళ్ళు మీరు వెళ్తేనే, అయిన వాళ్ళు వెళ్తేనే మాకు క్లియర్ క్లియర్ అవుతుంది. మంగళారతి తీసుకొని పోవాలి. వాడి చేతిలో పెట్టినట్టు అవుతుంది. వాళ్ళేమో ఫోటో తీసి వాళ్ళేమో అనుకుంటున్నారు, నేను కూడా అందుకే పంపమంటున్నాను. మనం పెట్టాలంటే నేను ఫోటో ఉంటుంది కదా. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, బోల్ గణేష్ మహారాజ్ కి జై. దయానంద్ నగర్లో గల మున్నూరు కాపు నడిమి పంథ సంఘ భవనంలో గణేష ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి అనుగ్రహాన్ని పొందడం కోసం అని చెప్పి మహిళల చేత విశేషంగా కుంకుమార్చన కార్యక్రమం చేయడం జరిగింది. సువాసిని అర్చన ప్రీత అని అన్నారు. అంటే సుహాసినుల చేత కుంకుమార్చన చేయించడము అని అంటే అమ్మవారికి చాలా ప్రీతి. కాబట్టి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఈ యొక్క మహిళలందరూ కూడాను, చాలామంది మహిళలు, ఒక రెండు వందల మంది మహిళలు కలిసి ఈ యొక్క కుంకుమార్చన చేయడం జరిగింది. ఈ యొక్క మున్నూరు కాపు కళ్యాణ మండపంలో ఈసారి గణేష ఉత్సవాలు అనేవి ఫస్ట్ ఆరంభమైనాయి. ఒక ఇంతకుముందు ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఉండే, దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ చాలా కాలం తర్వాత ఆరంభమైనాయి. ఇవి అత్యంత వైభవంగా ఇప్పుడే ఆరంభంలోనే ఎంతో ఘనంగా చేస్తున్నారు. ఈ యొక్క కమిటీ సభ్యులందరూ కూడాను చాలా శ్రమ కోర్చి అందరు కూడాను కలిసిమెలిగా మెలిసి ఈ యొక్క ఉత్సవాలను నడిపిస్తున్నారు. ఈ యొక్క గణపతిని దర్శించడానికి వచ్చే భక్తులందరికీ కూడాను వారి కోరికలన్నీ కూడా నెరవేరాలని, ఈ యొక్క సంఘ సభ్యులందరికీ కూడాను ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వచనాలు తెలియజేస్తున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు. గణేశ భగవానికి జై.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈ సంవత్సరము మా మున్నూరు కాపు నడిమి పంత దయానంద నగర్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ప్రతిరోజు సాయంత్రము పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూనే అందులో భాగంగా ఈరోజు అనగా ఆదివారం రోజు మహిళామణులందరిచే సుమారు రెండు వందల మంది మహిళామణులచే కుంకుమార్చన కార్యక్రమము చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళామణులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్గొని పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే ఈ ఉత్సవాలలో భాగంగా రేపు అనగా సోమవారం రోజు మనము అన్నదాన కార్యక్రమము నిర్వహించబోతున్నాము. కాబట్టి భక్తులందరూ ఈ అన్నదాన కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమాలు ఇంత ఘనంగా నిర్వహించుకోవడానికి మేమందరం కలిసికట్టుగా ఉంటూ సంఘ అధ్యక్షులు, పెద్ద మనుషులు, అలాగే కమిటీ సభ్యులు, ఈ వినాయక చవితి కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఏర్పడినటువంటి కమిటీ సభ్యులు అందరూ కూడా, పెద్దలు, సంఘ సభ్యులు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ముందుకొచ్చి కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమ నిర్వహణకు పెద్ద ఎత్తున దాతలు కూడా ముందుకొచ్చి వివిధ రూపాలలో వారు మన భగవంతునికి భక్తి రూపంలో కానుకలు సమర్పించడం కూడా ఎంతో సంతోషదాయకము. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించుకోవడానికి మాకు ఆశీస్సులు అంది అందజేసినటువంటి వినాయకునికి మా మనసారా మేము కృతజ్ఞత తెలియజేస్తూ మా సభ్యులందరూ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము.
గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు కుంకుమార్చన భాగం భాగంలో ఆర్మూర్ మున్నూరు కాపు నడిమిపంత సంఘం నందు రోజు నిత్య పూజలు జరుగుతూ ఉన్నాయి నవరాత్రులో భాగంగా. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. అలాగే చుట్టుపక్కల భక్తులందరూ కూడా రావాల్సిందిగా విన్నపము. భక్తులు వీరికి అందరు అన్ని అన్ని రకాలుగా మా యొక్క సంఘ సభ్యులు, సంఘ అధ్యక్షులు, ఉత్సవ కమిటీ, ఫంక్షనల్ కమిటీ వారందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా ఉత్సాహంగా నిర్వర్తిస్తున్నారు. కావున అధిక సంఖ్యలో పాల్గొని రేపటి అన్నదాన ప్రా ప్రోగ్రాంలో రేపు అనగా సోమవారం రోజు అన్నదానం పొద్దున పది గంటలకు ఉంటుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని రోజు నవరాత్రుల్లో భాగంగా రోజు కూడా పూజలో పాల్గొని ఆ గణపతి యొక్క ఆశీర్వాదం తీసుకొని మరియు అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. బోలో గణేష్ మహారాజ్ కి.